ఆవిష్కరింపబడిన నా కవితా సంకలనం అతను వ్యాపిస్తాడు, అందులోంచే ఈ టైటిల్ పోయం. అతను వ్యాపిస్తాడు, వ్యాపించడమే తన పనైనట్లు, సమస్త జీవులకు ఊపిరిపోసే గాలిలానో, కాచుకోమంటూ చేసే యుద్ధ శంఖారావంలానో అతను వ్యాపిస్తాడు, వ్యాపిస్తూనే ఉంటాడు. మట్టిని మల్లెపూల వనం చేసే వానలానో, వాయుగుండంలోనైనా ఒడ్డుకు చేర్చే నావలానో, పెట్టుబడి పెట్టరేగుతున్నప్పుడు దాని గుండెల్లో పేలే బాంబులానో అతను వ్యాపిస్తాడు, వ్యాపిస్తూనే ఉంటాడు. వ్యాపనం అమరుడి లక్షణం, వ్యాపనం అమరుడి కవిత్వం, వ్యాపనం అమరుడు కాలంపై చేసే చెరగని సంతకం. అమరుడు అమరుడే, పాలమూరులోనైనా పాలస్తీనాలోనైనా ఇరాక్లోనైనా ఇంకెక్కడైనా అమరుడు అమరుడే. సామ్రాజ్యవాద కుట్రకు బలైన ఏ వెలుగు కిరణమైనా అమరుడు అమరుడే. బహువేషాల్లో బహుదేశాల్లో అతను వ్యాపిస్తాడు, వ్యాపిస్తూనే ఉంటాడు. కన్ను మూసిన క్షణం నుంచే శత్రువు పైకి వదిలిన బాణమవటం వ్యాపనం, రాలిన క్షణం నుంచే శత్రువు పైకి విసిరిన రాయవటం వ్యాపనం, తలలు తీసే చోట ప్రశ్నించే తలలై పుష్పించటం వ్యాపనం, నేలవాలిన చోటే వేల వేళ్లుగా వేళ్లూనుకొని లక్షోపలక్షల శాఖలుగా విస్తరించటమే వ్యాపనం. నాయనమ్మ చెప్పే అభిమన్యుడి కథలానో, పంతులమ్మ నేర్పే దేశభక్తి పాటలానో, సాహసాలు ఊరే ఊటలానో, రేపటి కోసం ప్రజలు వేసే బాటలానో, తన కళ్ళెదుటే మసవుతున్న తల్లిని చూసి ఆయుధాన్ని చేతుల్లోకి తీసుకునే బాలుడిలా అతను వ్యాపిస్తాడు, వ్యాపిస్తూనే ఉంటాడు. మట్టిలో ఆడుకుంటానని మారాం చేసే బాల్యమంత సహజంగా ఒక్క దూకు దూకి చమురు బావిని మండించే నిప్పు కణమంత సహజంగా నాలో నీలో మాలో మీలో అతను వ్యాపిస్తాడు, వ్యాపిస్తూనే ఉంటాడు. ప్రజలే అతనై, అతనే ప్రజలై.